అవన్నీ చెప్పిన ప్లాన్ ప్రకారము శ్రీకరు శ్రేయని తీసుకుని సూట్ కేసుతో వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరిని చూడగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మామయ్య గారు తనని ఎప్పుడో ఇంట్లో నుంచి గెంటేశారు కదా, పైగా సూట్ కేసుతో శ్రేయను కూడా తీసుకొచ్చాడు అని ఆశ్చర్యపోతూ, ఏంటి బావా ఇంటికొచ్చారు, మామయ్య మిమ్మల్ని చూస్తే ఇంకేమైనా ఉందా, తను ఎలా రియాక్ట్ అవుతారో ఏమో, పెద్ద గొడవ జరుగుతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి బావా, తొందరగా వెళ్ళిపోండి, మీకు దండం పెడతాను వెళ్ళిపోండి అని వాళ్ళని వెళ్ళిపోమని తొందర పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రాజేంద్ర ప్రసాద్ ఇంట్లోకి రావడంతో ఇక శ్రీకర్ అయితే వాళ్ళ నాన్న చూసి చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి వచ్చిన పార్వతి ఒక్కసారిగా శ్రీకర్ని శ్రేయని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకర్ని హగ్ చేసుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే పార్వతితో, నీ కొడుకు కోడలు వచ్చారుగా, సంతోషంగా ఉండు అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పార్వతి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. శ్రీకర్ని చూడగానే ఎప్పుడు ఆవేశపడి ఇంట్లో నుంచి గెంటేసి ఈయన ఈరోజు ఇంత కూల్గా మాట్లాడుతున్నారని అనుకొని సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక చాలా హ్యాపీగా శ్రేయాని శ్రీకర్ని లోపలికి రండి, మీకు గది చూపిస్తాను, ఫ్రెష్ అవుదురు అని వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే పల్లవిని చూస్తూ నీ ఆట కట్టిస్తాను పల్లవి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పల్లవికి ఏం అర్థం కాకుండా షాక్ కొట్టినట్టుగా అలాగే చూస్తూ ఉంటుంది. ఎప్పుడు శ్రీకర్ని చూసినా మావయ్య తిట్టి ఇంట్లో నుంచి గెంటేసేవాడు, ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఏమైందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్రీకరు శ్రేయ గదిలోకి వెళ్ళిన తర్వాత అవని శ్రీకరికి ఫోన్ చేసి ఏం చేస్తే పల్లవి చేసిన దారుణాలు బయటపడతాయో అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే అలాగే చేస్తానని తనతో చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి వాళ్ళ నాన్నతో ఇంట్లో జరిగిన విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటుంది. అక్షయ్తో పాటు శ్రీకర్ని కూడా ఇంట్లో నుంచి ఏ విధంగా బయటికి గెంటియ్యాలా అనే దాని గురించి వాళ్ళ నాన్నతో కలిసి ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి శ్రీకర్ రావడంతో పల్లవి వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడడం ఆపేసి శ్రీకర్ వంకే చూస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన శ్రీకరు కూల్గా పల్లవి పక్కనే టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాజులో నుంచి మైక్రోఫోన్ రిసీవర్ బయటికి తీస్తూ ఉంటాడు. ఇక అది చూడగానే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతూ శ్రీకర్ని చూస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే ఆ రిసీవర్ని చేతిలో పట్టుకొని ఇక నీ ఆట కట్టు పల్లవి అన్నట్టుగా పల్లవి వంక చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే కంగారు పడుతూ నేను డాడీతో మాట్లాడింది రికార్డ్ అయిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.